జనప్రియ ఫిఫ్త్ ఫేజ్కు నేను అండగా ఉంటానని హఫీజ్పేట్ 109 డివిజన్ నాయకులు గౌతమ్ గౌడ్ అన్నారు. గురువారం జనప్రియ అపార్ట్మెంట్ ఫిఫ్త్ ఫేజ్లో జీహెచ్ఎంసీ మరియు టౌన్ ప్లానింగ్ అధికారుల నిర్లక్ష్యానికి బలైన ఫిఫ్త్ ఫేజ్ నిర్వాసితులు పెద్ద సంఖ్యలో నిరసన దీక్ష కార్యక్రమాన్ని చేపట్టారు. అందులో భాగంగా నిలిచిన దీక్ష మొదటి రోజు హఫీజ్పేట్ డివిజన్ మియాపూర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గౌతమ్ గౌడ్ నిరసన దీక్షకు సంఘీభావం తెలిపి మాట్లాడారు. ఫిఫ్త్ ఫేజ్ నిర్వాసితులకు అండగా ఉంటానని, ఏ సమస్య వచ్చినా పరిష్కరించడానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. జీహెచ్ఎంసీ అధికారులు మీ యొక్క సెట్ బ్యాక్కు హద్దులు చూపించిన వెంటనే నా సొంత డబ్బులతో మీకు పహరీగోడ నిర్మించి ఇస్తానని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఫిఫ్త్ ఫేజ్లోని 10 బ్లాకుల నుండి పెద్ద సంఖ్యలో నిర్వాసితులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కాపాడండి, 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 కబ్జా కోరులని, కబ్జా కోరులని.
మా దృష్టికి తీసుకురావడం జరిగింది. గత 2 రోజుల నుంచి కూడా ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా ఇది ఇక్కడ కాంపౌండ్ వాల్ కూలగొట్టి ఇక్కడ అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ గారి దృష్టికి తీసుకొస్తే వెంటనే అధికారులకు చెప్పి వాళ్ళ మీద కేసు ఫైల్ చేయడం కూడా జరిగింది. కానీ అక్కడితో ఆపకుండా వాళ్ళు దౌర్జన్యంగా కాంపౌండ్ వాల్ నిర్మించడం, గేటు పెట్టడం చాలా చాలా బాధాకర విషయం. ఎందుకంటే ఇక్కడ 650 ఫ్లాట్లు కుటుంబాలకి మనకి మేము న్యాయం జరుగుతుంది. మేమందరము అధికారులను మేము ఇప్పుడు మళ్ళీ ఫాలోఅప్ చేస్తాము. వాళ్ళు వచ్చిన తర్వాత ఇది సర్వే చేయాలి. ఇది మన ఫిఫ్త్ ఫేజ్ జనప్రియకి సెట్ బ్యాక్ ఇది. అది మనకి అధికారంగా మనకి అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, మనకి లేఅవుట్ ఉంది, అన్ని ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కడ కూడా నిరాశ పడకండి. కంపల్సరీ మేము అందరం ఉంటాం, మేము ఉంటాం, ఎమ్మెల్యే గారు ఉంటారు. అందరం కలిసి ఈ కాంపౌండ్ వాళ్ళని మళ్ళీ కడదాము. దానికి జరగాల్సి దానికి ఏవైతే ఖర్చులు ఉంటాయో కూడా అన్ని కూడా సొంత నిధులతోనే కాంపౌండ్ వాళ్ళు చేపిస్తామని చెప్పేసి మీ అందరికీ కూడా మాటిస్తున్నాము. మీ అందరూ కూడా మహిళా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ వెంట మేము ఎప్పుడు ఉంటామని చెప్పేసి ఎప్పుడు కూడా 24/7 మేము అందుబాటులో ఉంటాం. అలాంటి ఎప్పుడు కూడా మీరు నిరాశ పడకండి. దాన్ని పరిష్కరించే దిశగా ఇంకా ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై హింద్.